ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రులకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు శాఖలు కేటాయించారు. మంత్రులకు శాఖల కేటాయింపు, వాటి వివరాలను ఇప్పుడు చూద్దాం. సీఎం చంద్రబాబు సాధారణ పరిపాలనా శాఖ, శాంతి భద్రతలు. పవన్ కళ్యాణ్ కు డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు కేటాయించారు. నారా లోకేష్ కు హెచ్ఆర్కు, IT, RTC శాఖలు కేటాయించారు. తెదేపాక రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడుకు వ్యవసాయ శాఖను కేటాయించారు. వంగలపూడి అనిత హోంశాఖ, విపత్తు నిర్వహణ. కొల్లు రవీంద్ర గనులు, జియాలజీ, ఎక్సైజ్. నాదెండ్ల మనోహర్ ఆహార, పౌర సరఫరాలు. పొంగూరు నారాయణ మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి. సత్యకుమార్ యాదవ్ ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య. నిమ్మల రామానాయుడు జలవనరుల అభివృద్ధి. ఎన్ఎండి ఫరూక్ న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమం. ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ. పయ్యావుల కేశవ్ ఆర్థికం, ప్రణాళిక, వాణిజ్య పన్నులు. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు. కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం, సమాచార శాఖ. డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్ల వ్యవహారాలు. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ. కందుల దుర్గేష్ పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ. గుమ్మడి సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం. బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు. టీజీ భరత్ పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి. ఎస్ సవిత బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత. వాసంశెట్టి సుభాష్ కార్మిక, పరిశ్రమలు, బీమా, వైద్య సేవలు. కొండపల్లి శ్రీనివాస్ ఎంఎస్ఎంఈ, సెజ్, ఎన్ఆర్ఐ వ్యవహారాలు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా మరియు యువజన క్రీడలు.